తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ని భయపెడుతూనే ఉంది. మొన్న ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి చెందినటువంటి ఈ సరిహద్దు దాడుల్లో ప్రధాన సూత్రధారి ఈ టీటీపీయే. ఈ టీటీపీ ఇప్పుడు పాకిస్తాన్కి నిద్ర లేకుండా చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు టీటీపీ వైమానిక దళ స్థావరాన్ని ఏర్పాటు చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఒక వైమానిక స్థావరాన్ని ఏర్పాటు చేసి ఆ తర్వాత మరికొన్ని స్థావరాలు ఏర్పాటు చేస్తామని ఇప్పటికే సోషల్ మీడియాలో విపరీతంగా ప్రకటనలతో బెదరగొట్టేస్తుంది. దీనికి సలీం హక్కాని నాయకత్వం వహించబోతున్నారంటూ కూడా ఆ ప్రకటనలో తెలిపింది. దాంతో పాకిస్తాన్ ఇప్పుడు భయపడిపోతుంది. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర ఇప్పుడు త్రివిధ దళాలు ఉన్నాయి, అయినా సరే ఆఫ్ఘనిస్తాన్ ని ఆపలేకపోతున్నారు. ఆఫ్ఘనిస్తాన్ దగ్గర త్రివిధ దళాలు లేవు. ముఖ్యంగా దానికి సముద్రం లేదు కాబట్టి నేవీ లేదు, అలాగే ఎయిర్ ఫోర్స్ కూడా లేదు. కేవలం గెరిల్లా యుద్ధంతో యుద్ధం చేస్తుంది. ఇప్పుడు ఈ వైమానిక స్థావరాన్ని కనుక ఏర్పాట్లు చేస్తే అది రెండు విధాలుగా దాడులు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే దాడులు ఆపలేకపోతున్నటువంటి పాకిస్తాన్ మళ్ళీ ఇప్పుడు తాలిబాన్ల చేతిలోకి ఈ వైమానిక స్థావరం కనుక అందుబాటులోకి వస్తే ఏ విధంగా దాడి చేస్తారో అర్థం కాని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇప్పుడు భయపడిపోతుంది. రెండు వేల ఇరవై రెండు వరకు పాకిస్తాన్తో చేసుకున్నటువంటి కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడిచేసి ఆ తర్వాత ఈ ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ మీద విరుచుకు పడుతుంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ రాష్ట్రాలకి పూర్తిగా సపోర్ట్ ఇస్తూ ఆ రెండు దేశాలు విడిపోవడానికి పూర్తి సపోర్ట్ చేస్తుంది ఈ టీటీపీ. అది కూడా ఇప్పుడు పాకిస్తాన్కి నిద్ర లేకుండా చేస్తుంది. మరి పాకిస్తాన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా, లేకపోతే ఇప్పుడు సైన్యం ఎటువంటి దాడులు చేయడానికి సిద్ధపడుతుందో మొత్తం ఆసిమ్ మునీర్ చేతిలోనే ఉంది. అయితే సైన్యం కూడా అదే చెప్తుంది, ఆసిమ్ మునీర్ ఆధ్వర్యంలో ఏం చేసినా సరే మేము సిద్ధం అంటున్నారు. కానీ లోపల మాత్రం భయపడిపోతున్నారు.